విశాఖ ఆటో డ్రైవర్ ChintakayalaSrinu ఉచిత బస్సు పథకం కారణంగా ఆటో డ్రైవర్ల జీవనానికి తగిన దెబ్బను గురించి ఆందోళన వ్యక్తం చేస్తూ అమరావతికి పాదయాత్ర చేశారు. శనివారం నాటికి వంద కిలోమీటర్లు నడిచిన ఆయన అడ్డు రోడ్లో ఆటో డ్రైవర్ మద్దతుతో ఘన స్వాగతం పొందారు. ప్రభుత్వంపై ఆటో డ్రైవర్లకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. రాబోయే ఎన్నికల్లో తమ శక్తి చూపిస్తామని హెచ్చరించారు. తర్వాత సీఎం లేదా డిప్యూటీ సీఎంను కలుసుకొని సమస్యను వివరిస్తారని ప్రకటించారు.
సార్, నా పేరు ChintakayalaSrinu అండి. నేను విశాఖపట్నం నుంచి అమరావతి దాకా పాదయాత్ర చేస్తున్నానండి. ఫ్రీ బస్సు వద్దు, ఆటో వాళ్ళకి ఆదుకోవాలంటూ నా యొక్క ప్రయత్నం అండి. నేను గత కిందటి నెలలోనే మన ఎనిమిదో నెలలో పదిహేనో తారీఖు నుంచి, అంటే ఆగస్టు పదిహేను నుంచి ఫ్రీ బస్ అనేది పథకం అమల్లోకి తెచ్చారండి. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా దగ్గర దగ్గర మనకి ఒక ఇరవై రోజులు అవుతుందండి. ఇరవై రోజుల దాకా మనకి ఆ పథకం ద్వారా మా ఆటో డ్రైవర్లందరికీ చాలా బేరాల్లాగా చాలా ఇబ్బందులు పడుతున్నామండి. అందువల్ల నేను మన రెండో తారీఖు నుంచి తొమ్మిదో నెల రెండో తారీఖు నుంచి ఈ యొక్క పాదయాత్ర చేపట్టానండి, విశాఖపట్నం నుంచి అమరావతి దాకా. నేను ఈ యొక్క పాదయాత్ర ముఖ్యంగా దేనికంటే మా ఆటో డ్రైవర్ సోదరుల్ని ఆదుకోవాలి. ఈ ఈ ప్రభుత్వం ఆ పథకాన్ని ఈ విధంగా కాకుండా ఇంక వేరే విధంగా మళ్లించి, ఎందుకంటే పొద్దున పూట్ల స్కూల్కి వెళ్ళడానికి స్కూల్ పిల్లలు కూడా టైంకి వెళ్ళలేకపోతున్నారండి. కాలేజీ పిల్లలు కూడా బస్సుల్లో వేలబడి మరి కాలేజీ పిల్లలు కూడా బస్సుల్లో వేల రేపు పొద్దున్న కాలేజీ పిల్లలు కానీ ఏమైనా స్కూల్ పిల్లలు కానీ దేవుడి దయవల్ల ఏం జరగకూడదండి. ఏమైనా జరిగితే ఈ ప్రభుత్వం ఏం సమాధానం ఇస్తుందండి? అసలు బస్సులు ఖాళీ ఉండట్లేదండి. అలాగే మా ఆటో డ్రైవర్లు కూడా అసలు బేరం లేక చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఇంత గతంలో మాకుండే స ఒక పది గంటలు కష్టపడినా మేము ఎంతో కొంత సంపాదించి మేము ఆర్థికంగా కొద్దిగా బాగానే ఉండే పర్వాలేదండి. ఇప్పుడు పన్నెండు గంటలు కష్టపడినా కూడా మాకు ఆర్థికంగా మాకు ఏం లేదండి. అంతా ఆ డీజిల్కి, ఆ సర్వీస్కి, దానికి ఆ ఖర్చుకి అక్కడే అయిపోతున్నాయండి. మాకు ఇంట్లో భార్య పిల్లలు కూడా ఇంట్లో ఫ్యామిలీని పోషించుకోవడం కూడా చాలా ఇబ్బందిగా ఉందండి. అందువల్ల ఆ మా ఆటో సోదరుల తరఫున నేను ఈ యొక్క పాదయాత్ర చేపట్టానండి. నేను అమరావతి విశాఖపట్నం నుంచి అమరావతి దాకా అండి. అక్కడికి వెళ్ళి డిప్యూటీ సీఎం PawanKalyan గారికైనా లేదా సీఎం ChandrababuNaidu గారికైనా ఈ యొక్క విన్నపం, మా ఆటో కష్టాలు తెలియజేస్తూ మా ఆటో కార్మికుల కోసం నేను ఈ యొక్క పాదయాత్ర చేపట్టాను.
ఆటో డ్రైవర్ శ్రీరాములకి, ఆటో డ్రైవర్ శ్రీరాములకి,
ఆటో డ్రైవర్ శ్రీనాన్నకి, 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 ఆటో డ్రైవర్ శ్రీనాన్నకి.
కాకి సొక్క ఉండాలి, పర్లేదు, చెప్పండి, పర్లేదు. కాకి సొక్క ఉండాలి.
ఆ దండ ఇప్పుడు దండ సరిగ్గా అడ్డాలకండి అడ్డు. మళ్ళీ మళ్ళీ చెప్పండి.
ఆటో డ్రైవర్ శ్రీను గారికి, ఆటో డ్రైవర్ శ్రీను గారికి ఈ ప్రయాణం చక్కగా వర్ధిల్లాలి, ఈ ప్రయాణం చక్కగా వర్ధిల్లాలి. శ్రీను గారికి, ఆటో డ్రైవర్ శ్రీను గారికి.
వచ్చిన తర్వాత స్లోగా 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 చెప్తారు. నేడు నేడు ఆగుదాం.
ఆటో డ్రైవర్ శ్రీను గారికి, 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 శ్రీను గారికి.
వచ్చే వద్దు.